ఫ్రెండ్స్, మేము ఉదయాన్నే లేచి చలిమంట వేసుకొని చలి కాపుకున్నాం ఫ్రెండ్స్. ఉదయాన్నే 5 గంటలకు లేచాము. అలాగే ఉదయాన్నే ఊరికి వెళ్ళిపోవాలని లేచాము. నేను కలమల్లో ఉన్నప్పుడు ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్. ఫస్ట్ రోజు మేము వచ్చిన రోజు, తర్వాత మేము వెళ్ళే రోజు ఎలా ఉంటామో మీకు మరీ చూపిస్తామని చెప్పాము కదా, అది ఇదే వీడియో ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, బాగా చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మాకు రైతులు ఒక గొర్రె ఇచ్చారు, ఎందుకంటే ఖుషి ఖుషి కింద వాళ్ళు మాకు విందు ఏర్పాటు చేశారు, భోజనం. దాన్ని మాకు గిఫ్ట్గా ఇచ్చి మమ్మల్ని సగౌరవంగా సాగనంపించారు. పత్తి తీయడానికని బెండగంబల అనే ఊరికి వెళ్ళాం ఫ్రెండ్స్. అది కర్ణాటక యాదగిరి జిల్లా ఉంది, సైదాపూర్ దగ్గర ఉంది అది. అలాగే మా పిల్లలంతా కలిసి చాలా సంతోషంగా టమాటాలు ఉల్లిపాయలు కోసేసి ఎవరి పని వాళ్ళు చేశారు ఫ్రెండ్స్. తర్వాత ఆయన వంట మొదలుపెట్టాడు, వంట చేశాడు. తర్వాత మేమందరం భోజనం చేసుకున్నాం. కానీ భోజనము వీడియో తీయలేదు. ఇక్కడ ఉన్నాడే ఈయన వంట మాస్టర్ ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి ఇప్పుడు మా రైతు. ఈయన మా రైతు పేరు శరణప్ప. ఈయన చాలా మంచోడు పాపము. మాకందరికి విందు చేసి విందు పెట్టి పంపించాడు. తిరిగి మేము టెంపో ఎక్కి ఊరికి వస్తుండగా తీసుకున్న వీడియో ఫ్రెండ్స్. ఎలా నేను ఇంతకు ముందు ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్, నెల రోజుల క్రిందట. అది ఏం వీడియో అంటే, మేము వచ్చినప్పుడు ఇలా ఉన్నాము, నెల రోజుల తర్వాత మళ్ళీ మా ముఖాలు చూపిస్తాము ఎలా ఉంటాయో అని. అది ఒకసారి బాగా చూడండి, మేమందరం ఎలాగున్నామో మా ముఖాలు బాగా చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నాయో. ఇదిగోండి మేము వెళ్ళిపోతున్న టెంపో, దానికి సామాన్లు కట్టుకొని కడవలు, కుండలు, గంపులు, బకెట్లు అన్నీ కట్టుకొని ఊరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇలాగ మా ప్రయాణం కొనసాగుతుంటుంది. మా జీవితాలే ఇంత, ఏ నాయకుడు వచ్చినా మా జీవితాలు మారడం లేదు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, పిల్లల్ని కట్టుకొని ఊరూరు తిరిగినట్టుంది. చిన్న చిన్న పిల్లలతో వెళ్ళాల్సి వస్తుంది.
దేవుడు రాసిన రాత ఇది మాకు. ఇది కృష్ణానది ఫ్రెండ్స్. కృష్ణానది మీద నుంచి, రాయచూరు మీద నుంచి మంత్రాలయం, మాధవరం, తుంగభద్ర, నారాయణపురం, తుంగినూరు, సాతనూరు, తర్వాత మా ఎస్ కొట్టాల వస్తుంది. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉంది మా ప్రయాణం? రోజు ఇలా సంవత్సరం సంవత్సరం ఇలానే కష్టపడాల్సి వస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా మా మొఖాలు ఎలా పాడైపోయినాయో, వాడిపోయినాయి. ఎందుకంటే ఉదయం 3 గంటలకు లేచి వంట చేసుకొని పొద్దున్నే 6 గంటల లోపల పొలంలో ఉండాలి. ఎందుకంటే మంచు ఆ టైంలోనే పడి ఉంటుంది కాబట్టి మంచు పడే టైంకి మేము అక్కడ ఉండాలి. ఎందుకంటే ఆ టైం పత్తి మాత్రమే తూకం వస్తుంది, తర్వాత పత్తి తూకం రాదు ఫ్రెండ్స్. అందుకోసమే మా ముఖాలు ఇలా తయారవుతాయి. దయచేసి ఇలా తయారవుతాయి. అందుకోసమే మీకు నెల రోజుల తర్వాత మా మొఖాలు చూడండి, మా మొఖాలు ఎలా ఉంటాయో ఒకసారి లాస్ట్ రోజు చూపిస్తామని చెప్పాం కదా, ఇలాగే చూడండి ఫ్రెండ్స్ మా మొఖాలు ఉండేది. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.